నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం వరిగొండ గ్రామంలో వెలసి ఉన్న శ్రీ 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 జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానానికి ఓ గొప్ప చరిత్ర ఉందని స్థానిక భక్తులు కోడూరు చిన్నబాబురెడ్డి తెలియజేశారు. పూర్వం ప్రకాశం జిల్లాలోని మన్నూరు ఈతముక్కల గ్రామం నుంచి సుమారుగా 400 సంవత్సరాల క్రితం ధనియాల బస్తాల్లో ఇక్కడికి వచ్చిన అమ్మవారు ఒక భక్తునికి కలలో దర్శనమిచ్చి, నేను ఇక్కడ వరిగొండ గ్రామానికి వచ్చున్నాను, నాకు ఆలయాన్ని నిర్మించండి అని ఆజ్ఞాపించారని స్థానిక ప్రశస్తులు చెబుతున్నాయి. ఆ ఆజ్ఞ మేరకే అక్కడే చిన్న దేవస్థానాన్ని నిర్మించి పూజా కార్యక్రమాలు ప్రారంభించినట్లు గ్రామ పెద్దలు తెలిపారు. ఆ తర్వాత 1975వ సంవత్సరంలో పాత దేవస్థానాన్ని జీర్ణోద్ధరణ చేసి కంచి పీఠాధిపతి శ్రీ శంకర జయేంద్ర సరస్వతి స్వాములు స్వయంగా ఆలయానికి జ్వాలాముఖి అనే నామకరణం చేసి శిలా విగ్రహ ప్రతిష్టను చేశారు. అప్పటి నుంచి ఆలయంలో నిత్య కైంకర్యాలు, వార్షికోత్సవాలు, దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు, ధనుర్మాస మహోత్సవాలు, శాక్తేయ ఆగమ సాంప్రదాయం ప్రకారం పూజా కార్యక్రమాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఈ దేవస్థానం స్థానిక భక్తులకే కాకుండా సమీప గ్రామాల ప్రజలకు కూడా ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా ఇప్పుడు నిలిచింది. ఆలయ చైర్మన్ కోడూరు రాజేశ్వరి ఆధ్వర్యంలో ఆలయం దినదినాభివృద్ధి చెందుతోంది.